ఎన్నుకోకపోతే నిలబడితే ఎన్నికలు మనం నిర్వహించడం అవుతుందండి. మీకు ఆల్రెడీ తెలుసు, మనకు ఉపాధ్యక్షుడు, కార్యదర్శి కోసం అని చెప్పేసి మనము ఎన్నిక జరుపుకుంటున్నాము. ఈ ఎన్నికలు 5 సంవత్సరాలు బట్టి మనకు ఉంటుందండి. 5 సంవత్సరాల కాలం ఉంటుంది దీనికి, దీని పరిమితి. దీనికి వచ్చేసి మీరు చెప్తే అదేదో చేయడం అవుతుంది. ఎవరైనా ఎన్నుకున్నారా లేక ఎన్నికలు నిర్వహించాలా? మీరు ఏకగ్రీవంగా ఏమైనా ఎన్నుకున్నారా?
కార్యదర్శిని, నెక్స్ట్ ఉపాధ్యక్షుడు.
ఉపాధ్యక్షులండి, కార్యదర్శి, ఉపాధ్యక్షులు, సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్.
చీముల బంధ నుండి కుంకుమపొడి.
మూడు గ్రామాల నుంచి మనకు రావాలండి. కుంకుమపొడి, తీముల బంద, ఏంటండి బల్లుకొండ, బలికొండ. తీముల బంద నుంచి ఎంతమంది వచ్చారండి? ఓకే, బలికొండ, కుంకుమపొడి నుంచి 5 వరకే మనకంటూ టైం అనేది సెట్ చేశారు. 2 నుంచి 5 గంటల వరకే అన్నమాట. నామినేషన్ ఇచ్చేస్తున్నామండి.
ఓకే.
సెక్రటరీగా మీకు అందరికి ఇష్టమే కదా?
ఇష్టం ఇష్టం మేడం.
ఎన్నిక కాబడ్డారు కుర్ర బాబీ గారు. అలాగే మనకు ఉపాధ్యక్షులుగా పరమేశ్వరరావు గారు, గెమ్మెలి పరమేశ్వరరావు గారు. అందరూనా?
అందరు మేడం.
రోజు పీసా చట్టం ఉపాధ్యక్షుడిగా ఎన్నికబడ్డాను. కాబట్టి ఈ పీసా చట్టం అనేది మనకి ఈ గిరిజన ప్రాంతంలో చాలా కీలకమైనది. ఈ గిరిజన ప్రాంతానికి ఒక వెన్నుముక్క లాంటిది ఈ పీసా చట్టం అనేది. ఇప్పుడు అన్ని చట్టాలు కలిపి 1 ఆఫ్ 70 అని అది ముడిపడి ఉన్నది. కాబట్టి ఈ పీసా చట్టం వలన మనకు అక్రమ తరలింపులు కానీ, బాక్సైట్ మైనింగ్ కానీ, గ్రానైట్ లాంటివి కానీ, లెటరైట్లు కానీ, ఈ పీసా చట్టం తీర్మానం లేకుండా ఏమి జరగదు. దీనికి మేము ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటివి ఏమి జరిగినా సరే కానీ మేము ముందు ఉంటామని మీకు హామీ ఇస్తున్నాము. మాకు మీ ప్రజలు ఎన్నుకోబడినందుకు చాలా ధన్యవాదాలు. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మరి మేడం గారికి, అలాగే సచివాలయం కాపు అందరికీ, అలాగే తమ్ముడు నారి గారికి, సర్పంచ్ కోళ్ళు గారికి, మరి అలాగే మన జనసేన పార్టీ బావ గారికి, మిగతా గ్రామస్తులందరికీ, మరి నన్ను సెక్రటరీగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి పీసా చట్టం అనేది చాలా రోజుల నుంచి ఉంది, కానీ తెలియదు చాలామందికి, అవగాహన లేక. ఈ రోజుల్లో మరి ఇంత చక్కటి ఈ గూడెం నుంచి ఇటు కుంకుమపూడి అగ్రహారం నుంచి మనం చూసుకున్నట్లయితే ఎవరు కూడాను ఇతరులు అంటే కింద ఏరియా వాళ్ళు వచ్చి మన గ్రామాలకు కాపెట్టుకోవడం కానీ, కనీసం మైనింగ్ అనేది ఉంటాయి, చెట్లు నరికి వెళ్ళిపోవడం కానీ చాలా చాలా జరుగుతాయి. ఈ చట్టాలు ఉండబట్టి మనకి ఎంతమంది స్వేచ్ఛంగా ఈరోజు ఒక ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి కానీ ఇలాంటివి కాపాడుకుని మనం వెళ్తున్నాం, చెట్లు నరకకుండా ఇలాంటివి. ఈ చట్టాల ప్రకారం, ఈ చట్టాలు ఉంటేనే ఈ రోజుల్లో మనం కొంచెం ముందుకెళ్ళగలుగుతున్నాం. చట్టాలు లేకపోతే చాలా కష్టం. మరి ఇవన్నీ ఇంకా తెలుసుకోవాల్సి మాకు ఉంది, తెలియజేస్తాం. మీరు కూడా మాకు సపోర్ట్ చేసినందుకు మీకు మా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకుంటున్నాం. మరి ముందు ముందు మీకు సపోర్ట్గా మేము ఉంటాం. ఏ కార్యక్రమానికైనా సరే మేము ముందుకుండి మీకు నడిపిస్తాం. అలాగే మాకు కొన్ని కొన్ని మీకు నేర్పాలి మేడం, నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత మా గ్రామంలో కానీ ఈ మూడు గ్రామాలకు మేము చెప్తాం. మరి ఇంత చక్కటి అవకాశం ఈరోజు కల్పించినామంటే ప్రతి ఒక్కరికి, అలాగే ఉదయం నుంచి ఓపికతో ఉన్న మా గ్రామస్తులకు, అలాగే కుంకుమూడి గ్రామస్తులకు, మరి పల్లికొండ గ్రామస్తులకు, మరి ఇంత పనులున్నా సరే ఈరోజు మాకు ఇంత సహకరించి మమ్మల్ని ఓటేసి గెలిపించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంత చక్కగా పీసా ఎలక్షన్స్ ఇంత సాఫీగా, ఏకగ్రీవంగా అందరి సపోర్ట్తో సక్సెస్ఫుల్గా నిర్వహించామండి. అందరికీ మా తరపున నుంచి, మా ఎలక్షన్ ఆఫీషియల్స్ నుంచి, అందరి నుంచి మీకు నమస్కారాలు తెలియజేస్తున్నామండి. Thank you అండి అందరికీ కూడా. అలాగే మనము ఒకరిని ఎన్నుకున్నాము అంటే వాళ్ళ మీద మనకు నమ్మకం ఉంటేనే మనం వాళ్ళని ఎన్నుకుంటాం, అవునా కాదండి? ఆ నమ్మకాన్ని మీరు అన్ని విధాలుగా ఉపయోగించుకోవాలి. అంటే అన్ని విధాలుగా మనకు ఏమేమి ఉన్నాయి, ఏంటి కాపాడుకోవాలి, ఎలా చేయాలి అనేది అన్ని అందరూ కలిసి మాట్లాడుకుని అప్పుడు చేస్తే అన్ని రకాలుగా డెవలప్మెంట్ బాగుంటది అనే ఉద్దేశంతో నేను మామూలుగా చెప్తున్నాను. ఓకేనండి, thank you, thank you for your cooperation. Thank you, thank you.